M news కి స్వాగతం. ప్రపంచంలోనే అత్యధిక సభ్యులున్న పార్టీ BJP అని, దేశ రక్షణ కోసం, ప్రగతి కోసం, అలాగే ధర్మం కోసం పనిచేసే BJPలో భాగస్వాములు కావాలనుకునే వారెవరైనా BJPలో సభ్యులుగా చేరొచ్చని BJP పిఠాపురం నియోజకవర్గ కన్వీనర్ బుర్రా కృష్ణంరాజు, కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి గండి కొండలరావు, పార్టీ సభ్యత్వాల నమోదు కార్యక్రమ ఇన్ఛార్జి బుర్రి మురళీధర్రావు, పార్టీ సీనియర్ నాయకుడు దాట్ల సూర్యనారాయణరాజు పిలుపునిచ్చారు. ఈ నెల 1 నుంచి జరుగుతున్న పార్టీ సభ్యత్వాల నమోదు ప్రక్రియలో భాగంగా పిఠాపురం మంగయంరావుపేటలో గల BJP కార్యాలయంలో కన్వీనర్ కృష్ణంరాజు అధ్యక్షతన పార్టీ నాయకులు, కార్యకర్తల సమావేశం జరిగింది.
ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ. సుమారు 18 కోట్ల మంది సభ్యత్వాలు నమోదు చేసుకునే చైనాలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ కన్నా కూడా అగ్రస్థానంలో నిలిచిన పార్టీ. అయితే ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చే పార్టీ భారతీయ జనతా పార్టీ. మాకున్న సభ్యుల్ని మరింత విశ్వాసాన్ని పొందాలనే ఉద్దేశంతో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలనే ఒక ధర్మంతో సభ్యత్వాలన్నింటినీ కూడా రద్దు చేసి మళ్ళీ తిరిగి సభ్యులుగా చేర్చుకునే కార్యక్రమం. సో దీంట్లో భాగంగా ఈ 18 కోట్ల సభ్యులు మళ్ళీ తిరిగి జాయిన్ అవుతారు. అలాగే కొత్త సభ్యులు కూడా జాయిన్ అయ్యే ప్రక్రియని చేపట్టడం జరిగింది. ఆల్రెడీ మన దేశ ప్రధాని, మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారు తమ సభ్యత్వాన్ని సెప్టెంబర్ 2వ తారీఖున ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. తదుపరి మా రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరి గారి సభ్యత్వం తీసుకోవడం జరిగింది. దాని దరిమల మా జిల్లా అధ్యక్షులు చిలుకూరు రామ్కుమార్ గారి సభ్యత్వం తీసుకోవడం జరిగింది. దరిమల నేను కూడా సభ్యత్వం తీసుకోవడం జరిగింది. సో ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా, అలాగే ప్రతి బూత్లోని కూడా సుమారు 200 వరకు కూడా సభ్యుల్ని చేర్చేటట్టుగా మాకు టార్గెట్ని ఇవ్వడం జరిగింది. అయితే పిఠాపురం అసెంబ్లీలో గతంలో నమోదైన సభ్యుల కన్నా కూడా అధిక సంఖ్యలో సభ్యుల్ని చేర్చాలనే ఉద్దేశంతో మేము ముందుకు సాగడం జరుగుతుంది. అయితే భారతీయ జనతా పార్టీ పట్ల ఉన్న విశ్వాసాన్ని, అలాగే నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం పట్ల ఉన్న విశ్వాసాన్ని దృష్టిలో పెట్టుకుని, ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం నడుస్తుంది. అలాగే మన భారతదేశంలో ముచ్చటగా మూడోసారి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు నాయకత్వం ప్రధానిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా విశ్వసించిన ప్రజలందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతూ,
సెప్టెంబర్ 2న ప్రధాని నరేంద్ర మోడీ గారు సభ్యత్వం తీసుకుని ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాథమిక సభ్యత్వ కార్యక్రమం 40 రోజుల పాటు జరుగుతుంది.
బలమైన భారతదేశం కోసం బీజేపీని బలపరచాలని ప్రజలకి విన్నవించుకుంటున్నాం. అందరూ కూడా సభ్యులుగా చేరి భారతదేశం గతంలో ఎలా ఉండేది, ఈ నరేంద్ర మోడీ గారి 10 సంవత్సరాల పరిపాలనలో ఎలా ఉందో మీరు ఆల్రెడీ గమనించే ఉన్నారు. ఇంకా భారతదేశం ప్రపంచంలో అగ్రస్థానంలోకి 2047కి అగ్రదేశంగా అవతరించాలంటే మీరందరూ కూడా బీజేపీని బలపరచాలి. ప్రతి ఒక్కరూ మిస్డ్ కాల్ నెంబర్ ఉంటుంది, దానికి డైల్ చేయటం ద్వారా మీరు సభ్యులుగా చేరవచ్చు. 8800002024 నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చి మీరు సభ్యులుగా చేరవచ్చు. అందరూ తప్పకుండా ఈ 40 రోజుల కార్యక్రమంలో బీజేపీ సభ్యులుగా చేరతారని కోరుకుంటూ.
కాబట్టి మేము నియోజకవర్గ స్థాయిలో మరి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని బూతుల్లోని కూడా మరి మా నాయకత్వం పెంపొందుకునే విధంగా మేము కమిటీలు వేయటం, అలాగే సభ్యత్వాలు చేయటం జరుగుతుంది. ఎందుకంటే మరి ఒకప్పుడు కిషన్ రెడ్డి గారు మరో ఎమ్మెల్యే గారు ఉంటే అది పిఠాపురం ఎమ్మెల్యే గారని మేము గర్వంగా చెప్పుకునేవాళ్ళం బీజేపీలో. అలాగే ఈరోజు ఆ స్థాయిని ఏమాత్రం తగ్గించకుండా పిఠాపురం నియోజకవర్గానికి ముందుకు తీసుకెళ్తామనేసి మరి మంచి శక్తితో కూడిన మరి జనతా పార్టీని తయారు చేస్తామని భారతీయ జనతా పార్టీని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ గురుతర బాధ్యత ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మీరందరూ సహకరించి మరి మరో బలోపేతమైన బీజేపీకి మీరందరూ దోహదం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్లో 38 లక్షల సభ్యత్వాలు ఉన్నాయి పార్టీ. దాన్ని పార్టీ మన రాష్ట్ర అధ్యక్షురాలైన పురంధేశ్వరి గారు దాన్ని ఎక్కువ సంఖ్యలో, దానికి రెట్టింపు సంఖ్యలో సభ్యత్వాలు తీసుకుని సభ్యత్వం చేయించి పార్టీని బలోపేతం చేయాలని ప్రతి కార్యకర్త మండల అధ్యక్షుల నుంచి సామాన్య కార్యకర్త దాకా, జిల్లా అధ్యక్షుల నుంచి జిల్లా పదాధికారులందరూ, అలాగే రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర పదాధికారులందరూ కష్టపడి పార్టీ అభివృద్ధి కోసం అందరితో సభ్యత్వాలు చేయించి మన పార్టీ వైపు అందరూ మొగ్గు చూపేలా పార్టీ మోడీ గారు చేస్తున్న విధానాల్లో ప్రజలు ఆకర్షితులై ఉన్నారు. ఆ ప్రజల్ని ఏదైతే పథకాలు లబ్ధి పొందిన లబ్ధిదారులు ఉన్నారో, కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం ఇచ్చి పార్టీలో జాయిన్ చేసుకోమని, పార్టీ అభివృద్ధి కోసం అందరూ పనిచేసి ఎక్కువ సంఖ్యలో ఆంధ్రప్రదేశ్లో కూడా సభ్యత్వాలు చేయించాలని కోరుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.